నమస్కారం, globenews కి స్వాగతం. భారత communistparty 100 వసంతాల ఉత్సవాలు డిసెంబర్ 30న ఎన్జీ కళాశాలలో బహిరంగ సభను జయప్రదం చేయండి. దేశంలోనే ఎంత చరిత్ర కలిగిన భారత communistparty పోరాటాలు త్యాగాలు చేసినటువంటి ఈ పురిటి గడ్డలో అనేక మంది త్యాగాలు ఉన్న జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా. సాయుధ పోరాటం telangana రైతాంగ సాయుధ పోరాటం అనేది భారతదేశంలోని సువర్ణ అక్షరాలతో లిఖించబడింది. పోరాటాల గడ్డ ఉమ్మడి నల్గొండతో ఎంతో మంది బలిదానం చేసింది ఇక్కడి వారే. భారత communistparty 100 వసంతాల ఉత్సవాలు ఇక్కడ జరపడం గర్వకారణం. భూమి కోసం పోరాటం మొదలైంది. వెట్టి చాకరీకి వ్యతిరేకంగా సిపిఐ పోరాటం మొదలైంది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, సిపిఐ ఎమ్మెల్యే.
చేసేది ఏంటంటే, communistparty అనేది ఇది శాశ్వతమైనటువంటి పార్టీ. ఇది శాశ్వతమైన పార్టీ. అధికారం ఎప్పుడు వస్తుందా అనేది కాదు, అధికారం కోసం ఒకవైపు పోరాటం చేస్తూనే మరోవైపు ప్రజల సమస్యలపైన పోరాటం చేసేటువంటి గొప్ప పార్టీ ఇది. దీనికి మరణం లేదు, కమ్యూనిస్ట్ పార్టీకి అంతం లేదు. ఎందుకంటే communist ideology is linked with human beings. Human beings అంటే మనిషి, మనిషి కోసం పుట్టినటువంటి సిద్ధాంతం ఇది. అందువలన స్వార్థం లేనటువంటి పార్టీ communistparty, త్యాగాలతో నిండిన పార్టీ communistparty, ధైర్యంతో నిండిన పార్టీ communistparty, పోరాటాలతో నిండిన పార్టీ communistparty. పోరాటం అంటే గుర్తొచ్చేది ఎర్రజెండా. నేను ఒకటి చెప్తున్నా, మీరు ఎప్పుడైనా ఒకసారి ఇవాళ ఇన్ని రాస్తారని కాదు, ప్రెస్ మీటు మొదటిసారి కాబట్టి కొన్ని చెప్పాలని చెప్తున్నా.